Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం దేవుని దూతల రక్షణ. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 12వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో ప్రమాదాలు, అలాగే కనిపించని శత్రువులు, అప్రమత్తం కాని క్షణాలు, అలాగే దేవుడు మనల్ని రక్షించమని వీళ్ళందరి నుంచి కూడా తన దూతలకి ఆజ్ఞాపిస్తాడు. ఈరోజు మనం కీర్తనలో 91వ అధ్యాయం 12వ వచనంలో దేవుని వాగ్దానాన్ని మనం ఈరోజు ధ్యానిద్దాం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రక్షణ గురించి, అలాగే శత్రువులు, బాధలు, ఏదైనా నీకు భయం కలిగినా ఏది నీకు హాని చెయ్యదు. అలాగే దేవుని రక్షణ మన దగ్గర ఉన్నప్పుడు నీకు ఎన్ని వ్యాధులున్నా, నీకు భయమున్నా, నీ హృదయంలో ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, ఏ రీతిగా ఉన్నా కూడా దేవుడు తన దూతలను మన కోసం పంపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. అలాగే దేవుని దూతల కాపాడడం ఎలా ఉంటుందంటే, మన కంటికి కనిపించకపోయినా దేవుడు దూతలో నిరంతరం మనల్ని రక్షిస్తూనే ఉంటారు. జీవిత ప్రయాణంలో రాళ్ళు అంటే ఎన్ని అడ్డంకులు, కష్టాలు, మనం పరిస్థితులన్నీ కూడా చేజారిపోతున్నాయనే పరిస్థితులు ఉన్నప్పుడు కూడా దేవుడు మనకి తడబడకుండా మన జీవితాల్ని కాపాడతాడు. అంటే మనల్ని కనీసం భయపెట్టకుండా కూడా దేవుడు తన దూతల చేత కాపాడి రక్షిస్తాడు. నీకు ఆ భయం కలిగే లోపే దేవుడు తన దూతల చేత ఆజ్ఞాపిస్తాడు. ఎందుకంటే దూతలు మనకి ఎప్పుడూ కూడా సహాయంగా ఉంటాయి. మనం ఒంటరిగా లేమనేది మనందరం జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని దూతలు ఎప్పుడు కూడా ఆయన ఆజ్ఞతో మన చుట్టూనే ఉంటారు. ఎప్పుడు రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు కానీ, పని చేసేటప్పుడు కానీ, నువ్వు నిర్ణయాలు తీసుకునేటప్పుడే కానీ దేవుని రక్షణ ఎప్పుడూ కూడా నీ మీద ఉంటుంది. కష్ట సమయంలో ప్రభువా నీ దూతల ద్వారా నన్ను కాపాడు అని ప్రార్థించాలి మీరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడకుండా దేవుని మీద విశ్వాసంతో నువ్వు ముందుకు సాగాలి. ఎందుకంటే మీరు దూతల రక్షణ వలయంలో ఉన్నారని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక్కటే, మీరు ఒంటరిగా లేరు. దేవుని దూతలు మీతో ఉన్నారు. ఆయన ఆజ్ఞ ప్రకారం వారు మీకు రక్షణ కవచంలా ఉంటున్నారు. నిజమైన రక్షణ దేవుడు మీ పక్కనే ఉండి దూతల చేత మిమ్మల్ని నిరంతరం కాపాడుతూనే ఉంటున్నాడు. ఖచ్చితంగా ఇది మీరు గమనించాలి. మీరు మారాలి, మీ మనస్సు మారాలి, మీ హృదయం మారాలి. దేవుడే నన్ను కాపాడుతున్నాడని మీరు రక్షణనే బలంగా విశ్వాసంగా నమ్మాలి. అటువంటి హృదయాన్ని దేవుడు మిమ్మల్ని మార్చమని నిరంతరం ప్రార్థనలో మీరు ఉండాలి. ఆయన దూతలను మన మీద కాపాడమని చెప్పాలి. ఆయన దూతలతో మాట్లాడి ప్రతిరోజు మన వెంట ఉండమని చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు రక్షణ వలయం మన కోసం ఏర్పరిచాడు. నిరంతరం మన మీద ఆయన కృప ఉంది, రక్షణ ఉంది, శాంతి సమాధానాలు ఉన్నాయి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున తండ్రి ప్రభువా, చెప్పబడిన మాటలను బట్టి ప్రభువా, నీ దూతల ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకే వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. మా జీవిత ప్రయాణంలో ఎన్ని రాళ్ళు అడ్డంకులు తగిలకుండా ప్రభువా, ఏ శత్రు హాని మా దగ్గర వరకు చేరకుండా ప్రభువా, మా జీవితాలందరినీ రక్షించండి. ఇదిగో ప్రభువా, ఈ సందేశం విన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా, నీ దూతల కాపాడిలో ఉంచండి ప్రభువా. ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ తండ్రి, మీ దూతల రక్షణ వలయాలతో వాళ్ళందరి హృదయాలను స్థిరపరచమని, వాళ్ళు మారు మనస్సు పొంది నూతన జీవితంలో గొప్ప కార్యాలు చేసే విధంగా వాళ్ళ హృదయాన్ని స్థిరపరచమని, ఈ ప్రార్థన ఈ వాక్యాన్ని వాళ్ళ మనసులో స్థిరపరచమని, మీ వాగ్దానాన్ని వాళ్ళు ప్రతిరోజు ధ్యానించడానికి ప్రభువా మీ కృపని, శాంతిని, సమాధానాన్ని దయచేయమని ఈ ప్రార్థనని మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని ప్రభువా యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.